ఆ రోజైనా రోజైనా ఏ రోజైనా కూడా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి వాస్తవాలు అవాస్తవాలు కాలేవు నాకు సంబంధించినంతవరకు ఈ యొక్క కాకినాడ సీ పోర్ట్స్ విషయంలో రావు ఇచ్చినటువంటి ఫిర్యాదు దురుద్దేశపూర్వతంతో కూడుకున్నటువంటిది దాంట్లో రాజకీయ కుట్ర ఉంది అన్నటువంటి విషయాన్ని అప్పుడు చెప్పాను ఇప్పుడు కూడా చెప్తున్నాను ఎప్పుడు కూడా చెప్తాను ఈ కాకినాడ సీపోర్ట్స్కు సంబంధించి నాకు ఎటువంటి విషయాలు తెలియదు నేను ఆది నుంచి అంతం వరకు నేను ఎక్కడా కూడా నా నా యొక్క ప్రమేయం లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా నా మీద చేసినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నటువంటి అంశాలని సిఐడి వారు ప్రశ్నించడం జరిగింది ప్రధానంగా సంధించినటువంటి ప్రశ్నలో మొట్టమొదటిది కేవీరావు మీకు తెలుసా అన్నటువంటిది ముఖ పరిచయమే కానీ ఏదైనా సోషల్ ఫంక్షన్స్లో నమస్కారం అంటే నమస్కారం అని నేను చెప్పడమే కానీ ఆయనకు నాకు సామాజికమైనటువంటి ఆర్థికమైనటువంటి రాజకీయమైనటువంటి ఎటువంటి సంబంధాలు లేవు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను రెండవ అంశం ఆయన ఈ యొక్క ఐదు నాలుగు వందల ఇంచుమించు ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించి అరబిందో నుంచి ఆయనకు ట్రాన్స్ఫర్ అయినటువంటి విషయం దాన్ని గురించి ప్రశ్నించారు ఏది కూడా నాకు సంబంధం లేదు నాకు తెలియదు నాకు ఎవ్వరు చెప్పలేదు ముఖ్యంగా అరబిందో విషయంలో ఏ వాళ్ళ వ్యాపారానికి సంబంధించి నేను నా యొక్క కుమార్తెను వాళ్ళ కుటుంబంలో ఇచ్చానే కానీ వాళ్ళ వాళ్ళ ఆర్థిక లావాదేవీల్లో కానీ వాళ్ళ వ్యాపారాల్లో కానీ నేను ఎప్పుడూ కూడా జోక్యం చేసుకోలేదు ఇప్పుడు చేసుకోను భవిష్యత్తులో కూడా చేసుకోను ఎటువంటి సంబంధాలు లేవు సామాజిక మా యొక్క కుటుంబం వాళ్ళ కుటుంబం నా కుమార్తె వాళ్ళకి మ్యారేజ్ చేసుకున్నదని కానీ ఎటువంటి ఆర్థిక సంబంధాలు లేవు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పాను ఇక విక్రాంత్రెడ్డి గారి గురించి అడిగారు విక్రాంత్ రెడ్డి మీకు తెలుసానని నాకు తెలుసు సుబ్బారెడ్డి గారి కుమారుడిగా నాకు తెలుసు చెప్పడం జరిగింది ఈ యొక్క లావాదేవీలన్నీ కూడా విక్రాంత్ రెడ్డి చేశారు అన్నటువంటి విషయం మాకు చాలామంది చాలా సాక్షులు మాకు చెప్పారు ఈ విషయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసేదానికోసం మీరూరు రెడ్డి గారు కలిసి ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేశారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు అడగడం జరిగింది నా విషయానికి సంబంధించి నాకు ఈ ట్రాన్సాక్షన్కి సంబంధం లేదని మరొక్కసారి నేను వక్కాణించడం జరిగింది విక్రాంత్ రెడ్డి విషయంకొస్తే నా మీద ఆరోపణలు వచ్చిన తర్వాత కామన్ ఫ్రెండ్స్ ద్వారా నేను కేవీరావు గారిని అడిగించడం జరిగింది ఎందుకు నా పేరు ఇంక్లూడ్ చేశారు అన్నటువంటి విషయాన్ని ఈ యొక్క నా పేరుని ఇంక్లూడ్ చేయించింది ఒక అధికారి ఆదేశాల మేరకు విజయసాయిరెడ్డి పేరుని ఇంక్లూడ్ చేయడం జరిగింది అన్నటువంటిది కామన్ ఫ్రెండ్కి రావు చెప్పినటువంటి విషయం ఇక విక్రాంత్ రెడ్డి విషయానికి వస్తే సిఐడి వాళ్ళకి నేను ఒకటే చెప్పాను వైవి సుబ్బారెడ్డి గారు రావు గారు అత్యంత ఆప్తు ఆప్త మిత్రులు నేను విక్రాంత్ రెడ్డిని కేవీరావుకి పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు సుబ్బారెడ్డి గారు ఎప్పుడు అమెరికా వెళ్ళినా కూడా కేవీ రావుకు ఉన్నటువంటి ఒక రాజభవనంలో నివసిస్తారు అలాంటప్పుడు నేను విక్రాంత్ రెడ్డిని కేవీరావుకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దీనిలో విక్రాంత్ రెడ్డి పాత్ర గురించి అడిగినప్పుడు ఆది నుంచి అంతిమం వరకు నా నా మీద ఆరోపణలు చేశారు కాబట్టి ఈరోజు నేను మీ ముందు వచ్చి జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ యొక్క డీల్ని నాకు తెలిసినంత వరకు కేవీరావు కామన్ ఫ్రెండ్స్ ద్వారా కేవీరావుని అడిగించినప్పుడు కేవీరావే దీన్ని ఆధీనించి అంత అంతిమం వరకు విక్రాంత్ రెడ్డే డీల్ చేశాడన్నటువంటి విషయం కామన్ ఫ్రెండ్స్కి చెప్పడం జరిగింది ఆ విషయాన్నే నేను సిఐడి గారికి సిఐడి వారికి చెప్పాను ఆది నుంచి అంతం వరకు విక్రాంత్ రెడ్డి ఈ యొక్క డీల్ని చేశాడు సాయిరెడ్డిని వేరే అధికారి ఆయన పేరు ఇంక్లూడ్ చేయమంటే చేశాను అన్నటువంటి విషయాన్ని కేవీరావు చెప్పడం జరిగింది దాన్నే నేను సిఇడికి కూడా చెప్పాను నేను ఇక ఆడిట్ ఫామ్స్కి సంబంధించి శ్రీధరన్ సంతానం మనోహర్ చౌదరి అసోసియేట్స్ ఇంకొక బాంబే ఫామ్ ఆ పేరు కూడా నాకు గుర్తులేదు శ్రీధరన్ సంతానం వాళ్ళు మీ పేరు చెప్తున్నారో నన్ను నేను ఒకటే చెప్పాను ఎవరైతే మీకు చెప్పారో వాళ్ళని వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పమండి శ్రీధరణ్ సంతానం నాకు తెలియదు మనోహర్ చౌదరి ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా ప్రెసిడెంట్గా ఆయన ప్రెసిడెంట్ అని తెలుసు ఒక మూడు రెండు సంవత్సరాలు సంవత్సర కాలం పాటు ప్రెసిడెంట్గా పనిచేశాడు ఇంకొక బాంబే కంపెనీ అసలు తెలియదు ఈ విషయం ఈ శ్రీధరన్ సంతానం అనేటటువంటి కంపెనీని మీరే అపాయింట్ చేయించారు ధనంజయ రెడ్డి గారికి మీరే రికమెండ్ చేశారు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు అడిగారు నేను ఒకటే చెప్పాను నేను ధనంజయ రెడ్డి గారిని అడిగాను ధనంజయ రెడ్డి గారు దానికి ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారు నాకు సంబంధం లేని వాటిల్లో నా పేరెందుకు తీసుకొస్తున్నారు ప్రభుత్వంలో నాకు ఏం భాగస్వామ్యం ఉంది మీరెందుకు నా పేరు తీసుకొస్తున్నారని అనంటే నీకు సంబంధం లేనటువంటి విషయం ఈ యొక్క శ్రీధరన్ సంతానం అనేటటువంటి ఫౌముని ఇండస్ట్రీ సెక్రటరీగా కరికాల వల్లవన్ ఆయన అధికారాలను ఉపయోగించుకొని ఆయనే అపాయింట్ చేశాడు అంతేగాని ఎవ్వరికీ సంబంధం లేదు ధనంజయ రెడ్డి గారికి సంబంధం లేదు కరికాల వల్లవన్ ఆయనకి మిత్రుడు కాబట్టి వాళ్ళ ఆయన తెలిసిన ఆయన తమిళియన్ మిగతా వాళ్ళందరూ కూడా తమిళ్యన్స్ ఆ యొక్క నేపథ్యంలో ఆ యొక్క సత్సంబంధాలను బట్టి ఆయన అపాయింట్ చేశాడు అన్నటువంటి విషయం నాకు తెలిసింది దాన్నే నేను సిఐడి వాళ్ళకి చెప్పడం జరిగింది ఇక మిగతా అన్ని మిగతా కొన్ని విషయాలు అడిగారు విక్రాంత్ రెడ్డి మీరు ఉత్తరాంధ్రలో ఇన్ఛార్జిగా ఉన్నారు కదా ఉత్తరాంధ్రలో లాటరైట్ మైన్స్లో కొన్ని వేల కోట్ల రూపాయలు విక్రాంత్ రెడ్డి ఆర్జించారు అన్నటువంటి విషయాన్ని నన్ను అడిగారు విక్రాంత్ రెడ్డి వేల కోట్ల రూపాయలు ఆర్జించారో లేదో నాకు తెలియదు ఆయన విక్రాంత్ రెడ్డి ఈ యొక్క వ్యాపారం చేస్తున్నాడు కొంతమంది ఉద్యోగాలు కావాలని చెప్పి నేను అక్కడ ప్రజా దర్బారు పెట్టినప్పుడు నాకు వినతి పత్రాలు సమర్పించారు ఆ వినతి పత్రాలని మీరు ఉద్యోగాలు అవకాశాలు ఉంటే కల్పించండి అని చెప్పానే కానీ లాటరైట్ వ్యాపారంలో ఎన్ వ్యాపారం చేశారా వ్యాపారం చేయలేదా కోర్టులు ఆర్జించారా అన్నటువంటి విషయం నాకు తెలియదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఇది ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు సుస్పష్టంగా వీళ్ళ ఒకటే ఒకటే ఒక పద్ధతి ఏర్పరచుకున్నారు సిబిఐ వాళ్ళ పదకొండు కేసుల్లో ఈడీ వాళ్ళ పది కేసుల్లో జేడి లక్ష్మీనారాయణ ఏదైతే పెట్టాడో వాటిల్లో నేను అన్ని ఏ టూ ఉండాను కాబట్టి ఇక్కడ కూడా కాకినాడ సీ పోర్ట్లో కూడా ఏ టూ పెట్టారు అంతేగాని ఏ టూ అన్నది స్టాండర్డైజ్ చేశారు ఎక్కడ ఏ కేసు పెట్టినా విజయసాయి రెడ్డి ఏ టూ ఇది వీళ్ళ యొక్క ఈ కేసు రిజిస్టర్ చేసినప్పుడు నేను ఇంకా రిజైన్ చేయలే నేను ఆ రోజు కూడా చెప్పాను పార్లమెంట్ బయట ప్రశ్న అడ్రస్ చేశాను ఈ విషయాలే చెప్పాను నేను అప్పట్లో నాకు పూర్తి వివరాలు తెలియదు ఆ తర్వాత తెలుసుకున్న తర్వాత ఈరోజు నాకు పూర్తి అవగాహన వచ్చింది ఎవరు చేశారు ఎలా చేశారు ఇంకొక ప్రశ్న కూడా అడిగారు జగన్మోహన్ రెడ్డి గారుని ఈ కేసు నుంచి పక్కకు తప్పించేదానికి దీంట్లో ఈ యొక్క కంపెనీ బెనిఫిషియరీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పక్కకు తప్పించేదానికి మీరు విక్రాంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి విషయం నేను అటువంటి ప్రయత్నం చేయలేదు నాకు ఈ విషయాలు తెలియను తెలీదు ఈ ట్రాన్సాక్షన్ జరిగింది కూడా నాకు తెలియదు నాకు తెలియదు అంటే మీరు నమ్మకపోవచ్చు ఎందుకనంటే శరత్ చంద్రారెడ్డి మా అల్లుడు బ్రదరు కంపెనీ కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉండా మా అల్లుడు కంపెనీస్లో వాళ్ళ అరబిందోలో నేను ఎటువంటి జోక్యం చేసుకోను ఎందుకనంటే నా యొక్క ఫ్యామిలీ రిలేషన్ ఇంపార్టెంట్ కానీ వ్యాపార రిలేషన్ వ్యాపార బెనిఫిట్ కాదు అందువల్ల ఏ ఒక ఉద్యోగం కూడా నేను అడగను కరికాల వల్ల పేరు చెప్పాను ఒక అధికారి ప్రమేయంతో నా ఇంక్ పేరు ఇంక్లూడ్ చేశారన్నటువంటిది అది చెప్పడం బహుశా మంచిది కాదేమో ఈ కేసులో నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కటి దీనికి దీంట్లో నేను జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉందాన అడిగారు నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదు ఈ డీల్ అంతా కూడా రావుకి ఇటు రెడ్డికి అరబిందోకి మధ్యన

లేదు అవసరమైతే అయితే నా పాత్ర ఏముందని పిలిచేదానికి నేను ఎప్పుడు పిలిచిన అవును నేను కూడా సర్వైవ్ కావాలి కదా నాకు కొంత ప్రొటెక్షన్ కావాలి కదా నేను ఆ అధికారి పేరు చెప్పి ఈరోజు నేను వ్యతిరేకం కావడం ఎందుకు జరిగిపోయింది ఆ అధికారి మనస్సాక్షికి తెలుసు దీన్ని ఎవరు డ్రాఫ్ట్ చేశారు అన్నటువంటిది ఎవరు డ్రాఫ్ట్ చేశారో ఈ కంప్లైంట్ అన్నటువంటిది కేవీరావు నాకు చెప్పను కూడా చెప్పాడు అవన్నీ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు కేవీరావు కామన్ మిత్రుడు ద్వారా ఎవరు డ్రాఫ్ట్ చేశారు నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసేది ఆ వ్యక్తి చూసినప్పుడు అతనికే మనసు మనసుకి కష్టం కలుగుతుంది కొంత ఇక్కడతో ఆగినా ఇక్కడతో ఆగకపోయినా నాకు వచ్చే నష్టం ఏమి లేదు నా నా ఈ నేను ఒక్కటే చెప్తాను వీళ్ళందరూ ఇవన్నీ చెప్తున్నారు కదా కాల్ రికార్డ్స్ తీయండి నేను కేవీరావుతో మాట్లాడినట్టు ప్రూవ్ చేయండి లేదా కేవీరావు నాతో మాట్లాడినట్టు ప్రూవ్ చేయండి నేను దర్బార్ పెట్టేటప్పుడు ఎవరు వచ్చి ఉద్యోగాలు అడిగినా అడిగినా కూడా నేరుగా ఫోన్ చేసేవాడిని కానీ అంతకు మించి ఏ యొక్క ప్రతిఫలం ఎవరి దగ్గర ఆశించలేదు ఆశించేవాడిని కూడా కాదు సాయితో ఉన్న రిలేషన్ సాయి కొంతమంది దానికి మా పార్టీలో అంటే మా గత పార్టీ నేను ఏ పార్టీలో నుంచి అయితే నేను రిజైన్ చేశానో ఆ పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు మా నాయకుడికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి మనసుని విరిచేటటువంటి ప్రయత్నం చేసి వాళ్ళు విజయం సాధించారు మూడున్నర సంవత్సరం పాటు అవమానాలకు పాలై నేను దిగిన ప్ర నేను దిగినటువంటి ప్రతి మెట్టు కూడా కొంతమంది పైకెక్కడం జరిగింది వాళ్ళ వాళ్ళు దానికి ఉపయోగపడడం జరిగింది దీంట్లో చాలామంది పాత్రదారులు సూత్రధారులు ఉన్నారు దీంట్లో ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయిన దానివల్ల నేను ఏ విధంగానూ నష్టపోవట్లా చిత్తశుద్ధితో ఈ పార్టీలో నేను ఉన్నంతకాలం నేను పనిచేశాను మనస్ఫూర్తిగా పనిచేశాను ఇప్పుడు కూడా పార్టీ నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బాగుండాలనే కోరుకుంటున్నాను కానీ ఈ యొక్క ద్వితీయ శ్రేణి నాయకత్వం వాటిని ఏమంటారు వీళ్ళు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది లేకుండా ఉంటే భవిష్యత్తు అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది ఇంతకన్నా మించి చెప్పగలిగింది ఏం లేదు ఎక్కడ బయట నుంచి పోయేటటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కోటరీకి అనుకూలంగా ఉంటే ఎవరినైనా ఆయనకి పరిచయం చేయాలి తీసుకెళ్ళాలి అని అంటే ఈ కోటరీ కానీ ఈ కోటరీ కానీ అంగీకరిస్తే వాళ్ళకి ఏదో ఒక రకంగా నయానో భయానో లేకుంటే మంచిగానో కాళ్ళు పట్టుకోనో చేతులు పట్టుకోనో లేకుంటే ఆర్థికంగా ఏదో ఒకటి చేసో వాళ్ళు ఆయన దగ్గరికి పంపిస్తారే కానీ దేవుడి దగ్గరికి పూజారులు అదర్వైజ్ దేవుడి దగ్గరికి పంపించట్లా ఇది జరిగేటటువంటిది ఈ చెప్పేటటువంటి ఒక నాయకుడు అన్నటువంటి వాడు ఈ చెప్పుడు మాటలను నమ్మకూడదు చెప్పుడు మాటలను నమ్మితే నాయకుడు నష్టపోతాడు ప్రజలు నష్టపోతారు పార్టీ నష్టపోతుంది ఇక్కడ జరిగేటటువంటిది అదే వైసీపీ తప్పకుండా ఏ ఏకీభవించకుండా ఉండేదానికి ఏముంది దాంట్లో ఈ కోటరీ వల్లనే నేను ఆయనకు దూరం అయ్యా నేను ఇంకోటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా సార్ మీ మనసులో నాకు స్థానం లేదు నా మనసు విరిగిపోయింది మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను మీ చుట్టూ ఉండే చె ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు మీరు నాయకులు అధినాయకులు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం ఉంది భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ప్రజలకు సేవ చేయాలి కాబట్టి ఈ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాటలు వినవద్దు అని నేను చాలా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు లండన్ లండన్కి నేను చాలా స్పష్టంగా చెప్పాను నా మనసు విరిగిపోయింది కాబట్టే నేను పార్టీ నుంచి వచ్చాను రాజకీయాలను చేశాడా చేశా జగన్ గారే జగన్ గారే ఉండమని చెప్పి చెప్పారు కానీ విరిగిన మనసు అతకదు కాబట్టి నేను పార్టీ నుంచి వెళ్ళిపోయాను తిరిగి ఆ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం నాకు లేదు గర్వాపసి అన్నటువంటిది అప్లై కాదు నా మనసులో లేదు మీరేమన్నా రికమెండ్ చేస్తున్నారా నేనేం చెప్పాను నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను వ్యవసాయం చేసుకుంటున్నాను దాని మీద కూడా మీరు పత్రికల వాళ్ళు చాలా చాలా కామెంట్స్ చేసినారు ఈ వ్యవసాయదారుడేందా ప్యాంట్ వేసుకొని టచ్ ఇన్షర్ట్ చేసుకొని ఏం వ్యవసాయం చేస్తాడని అన్నారు అంటే వ్యవసాయదారులు మంచి చొక్కా మంచి ప్యాంట్ వేసుకోకూడదా మీ దృష్టిలో అలాంటప్పుడు వ్యవసాయదారుని మీరు కించపరిచినట్టు కాదా గోచిపెట్టుకొని చేస్తేనే వ్యవసాయమా అర్థం చేసుకోవాలి మనోభావాలను దెబ్బతీయకూడదు వ్యవసాయం అని అని అంటే వ్యవసాయమే నేను నిజంగా కూడా అదే చేసుకుంటున్నాను ఇప్పటి వరకు ఈరోజు వరకు నేను వేరే రాజకీయ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం లేదు ఇటువంటి వాళ్ళు ఏదైతే నా మీద నిందలు మోపుతున్నారో ఎవరైతే నిందలు మోపుతున్నారో వాళ్ళందరినీ కూడా నేను భవిష్యత్తులో ఇప్పుడు నేను సిడీకి యథార్థాలు చెప్పాను వాస్తవాలు చెప్పాను ఎవరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారన్నటువంటి విషయం చెప్పాను నేను అదే చెప్పాను కర్త కర్మ క్రియ మూడు కూడా విక్రాంత్ రెడ్డి అని విషయం చెప్పాను నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదని చెప్పాను నేను వాస్తవాలు చెప్పాను అదే విధంగా భవిష్యత్తులో నా మీద ఎటువంటి ఆరోపణలు చేసినా నేను దేవుడు సాక్షిగా వాస్తవాలే చెప్తానని మేము అందరి ముందు తెలియజేసుకుంటా ఉన్నాం ఏది మళ్ళీ కొంచెం పెద్దగా చెప్పండి మీరు లిక్కర్ స్కామ్ మీద సిట్ వేశారు లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను లిక్కర్ స్కామ్లో పాత్రధారి సూత్రధారి కర్త కర్మ క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తాను కానీ ఇప్పుడు అంటే ఇంతకాలంలో సబ్జెక్ట్లో జరుగుతుంది దానివల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలగదా అంటే ఏ ఏ పత్రిక నుంచి ఆర్టీవీ మీరేమైనా నన్ను ఉరేస్తారా అలా కొడతారా చంపేస్తారా చెప్పండి ఆర్టీవీ రవిప్రకాష్ కదా రవిప్రకాష్ అన్న ఉరేసేస్తాడా నన్ను అయితే భయం ఎందుకు భయము అనేటటువంటిది ఈ బ్లడ్లోనే లేదు భక్తి అని ఉండింది ఇప్పుడు కూడా ఉంది భక్తి ఇంతకుముందు నాయకుడి మీద ఉండింది ప్రేమ ఉండింది కానీ ఇప్పుడు ఓన్లీ దేవుడి మీదనే ఉంది వెంకటేశ్వర స్వామి మీద ఎందుకనంటే మనసు విరిగిపోయింది అన్ని అవమా అన్ని కష్టాలకి ఓ ఓర్చుకొని నాకు ఇన్ని పదవులు ఇచ్చాడు నేను కాదనిలా కానీ అవమానాలు నేను పడ్డ కష్టాలు అన్నీ కూడా ఒక్కసారి తలుచుకుంటే మనసు విరిగిపోయే బయట

నేను ప్రలోభాలకు లొంగలా మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగే లొంగేవన్నాడు నేను భయపడ్డానన్నాడు నేను భయపడలే ఇంకోటేది ప్రలోభం భయం విశ్వసనీయత విశ్వసనీయత అన్నాడు విశ్వసనీయత కోల్పోలే ఆ మూడు యథాతిథిగా అప్పుడెట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి మా నాయకుల్లోనే మార్పు ఉంది